మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ సెప్టెంబర్ నెలలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఒకటో తారీఖు మాస శివరాత్రి, ఐదో తారీఖు టీచర్స్ డే, ఏడో తారీఖు వినాయక చవితి, my lord me lord మనందరికీ ఇష్టమైన లార్డ్, సో గణేష్ చతుర్థి, వినాయక చవితి. సో అలాగే ఇక్కడ గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే కనుక ఈ మాసంలో ముఖ్యంగా బుధుడి యొక్క స్థాన మార్పు నాలుగో తారీఖు నుంచి సింహరాశిలో నెలాఖరు వరకు ఉంటుంది. రవి పదిహేడో తారీఖు వరకు కన్యలో, రవి పదిహేడు వరకు సింహంలో, రవితో సమసప్తమ శనితో సమసప్తమంలో, పదిహేడు తర్వాత కన్యరాశిలో రవి యొక్క సంచారం ఉంది. ఇక శుక్రుడు కూడా పంతొమ్మిదో తారీఖు వరకు తులారాశి తులారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. పంతొమ్మిది వరకు కూడా కన్యారాశి నీచ రాశిలోను, తర్వాత ఆయన తులారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పంతొమ్మిది స్వక్షేత్రం. సో వృషభంలో గురుడు, మిథునంలో కుజుడు, సింహంలో అక్కడ రవి బుధులు, ఇక శుక్రుడు కూడా కన్యా తులలో శుక్రుడు, కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించుద్దాం. మేషరాశి వారికి ద్వితీయంలో గురుడు, తృతీయంలో కుజుడు, షష్టమంలో రవి, షష్టమంలో కేతువు, లాభంలో శని. మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి మేజర్గా మనం చెప్పుకోవాలనుకుంటే కనుక మేషరాశి వారికి ప్రముఖంగా మనం చెప్పుకోవాల్సింది కుజుడి గురించి. రాశ్యాధిపతి అయిన కుజుడే ఈ రాశి వారికి సంబంధించి తృతీయ స్థాన సంచారంలో ఉంటున్నారు. ఎప్పుడైతే మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు తృతీయ స్థాన సంచారంలో ఉంటున్నారో అద్భుతంగా వీరికి సంబంధించి ముఖ్యంగా మంచి ఆత్మస్థైర్యం, will power, అలాగే ఎటువంటి పనినైనా నేను చేయగలను అనే ఒక మంచి కాన్ఫిడెన్స్, ఇది చాలా వరకు మీ శత్రువులను వెనక్కి పంపిస్తుంది. దాంతోపాటుగానే రవి యొక్క సంచారం కూడా ఈ రాశి వారికి చూసినప్పుడు పదిహేడో తారీఖు తర్వాత నుంచి కూడా రవి షష్టమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే రవి షష్టమ స్థాన సంచారంలో ఉంటున్నారో మేషరాశికి ఇక్కడ తృతీయంలో రవి ఉండటము, షష్టమంలో తృతీయంలో కుజుడు ఉండటం, షష్టమంలో రవి ఉండటం, ఈ రెండు కూడా చాలా వరకు శత్రు విజయాన్ని వీళ్ళు పొందే విధంగా ఎటువంటి టఫ్ టాస్క్నైనా సరే వీళ్ళు తప్పకుండా దాన్ని ఓవర్కమ్ చేసే విధంగా ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, ఎనిమీస్కి సంబంధించి కావచ్చు, కాంపిటీటర్స్కి సంబంధించి కావచ్చు, మీరు పెట్టే పనిలో ఎఫర్ట్స్కి సంబంధించిన విషయంలో చేయగలను అనే దృఢ సంకల్పం కావచ్చు. సో ఇక్కడ ఈ కాబట్టి మూడు నాలుగు వారాలు సెప్టెంబర్ నాలుగు వారాలు మూడు నాలుగు వారాలు ఇక్కడ మేషరాశి వారికి అనుకూలంగా ఉందని, బాగా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఈ తృతీయంలో ఉన్న కుజుడు విత్తలాభ సదారోగ్య నిష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయ స్థానగే కుజే. ఈ తృతీయుడు ఈ తృతీయంలో కుజుడు ధనలాభాన్ని, ఆరోగ్యాన్ని, ఇష్టకార్య సిద్ధిని, మంచి సుఖాన్ని, నూతన వస్త్ర ప్రాప్తిని కూడా కలగజేస్తూ ఉన్నారు. కాబట్టి కుజుడి యొక్క సంచారం ఈ రాశికి మాసం మొత్తం కూడా తృతీయ స్థానంలో ఉండటం, వీళ్ళు మంచి పరాక్రమాన్ని కలిగి ఉంటారు ఈ మాసంలో అని చెప్పచ్చు. అదేవిధంగా మేషరాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక అర్ధాష్టమ రవిదోషం మాత్రం మొదటి రెండు వారాలు మనకి కనిపిస్తూ ఉంది. ఏదైతే రవిశనుల యొక్క సమసప్తమం కనిపిస్తూ ఉందో, సో దీనివల్ల వల్ల కొంత మానసిక ప్రశాంతత విషయంలో ఇక్కడ పంచమ స్థానంలో రవి యొక్క సంచారం కనిపిస్తుంది. పంచమ స్థానంలో రవి సమసప్తమంలో ఉండటం మేజర్గా మనం చూసినట్టయితే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ, సంతానపరమైన విషయాల్లోనూ, మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి సంబంధించిన విషయాల్లోనూ మొదటి రెండు వారాలు కూడా ఇటు మీ ఇన్వెస్ట్మెంట్స్కి, అటు దాని నుంచి మీరు ఆశించే ప్రాఫిట్స్కి కావచ్చు, మీ ఎక్స్పెక్టేషన్స్ హైక్స్కి, శాలరీ హైక్స్కి కావచ్చు, అలాగే మీరు పెట్టుకున్న ఏదైనా డిజైర్డ్ గోల్ లక్ష్యానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కొంతవరకు మొదటి రెండు వారాలు కూడా ఏంటో మిస్ మ్యాచింగ్గా ఉన్నట్టు ఉంటూ ఉంటుంది మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్లో. ముఖ్యంగా సంతానం, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి, లవ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఒక టగ్ ఆఫ్ వార్ లాగా మనకు నడిచే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించి మేజర్గా ద్వితీయ స్థానంలో గురుడి యొక్క సంచారం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏమీ కలిగించకుండా ఆర్థిక పరంగా మేషరాశి వారికి మంచి అనుకూలమైన సమయంగానే మనం చెప్పొచ్చు. ఎప్పుడైతే గురుడి యొక్క సంచారం ఈ రాశికి అద్భుతంగా చక్కగా ద్వితీయ స్థాన సంచారంలో ఉంటూ ఉందో తప్పకుండా ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా, ఫ్యామిలీ పరంగా, అటు కుటుంబానికి సంబంధించిన విషయాల్లోనూ మీ ఎథిక్స్ ధర్మబద్ధంగా మీ వాల్యూస్ని, కుటుంబాన్ని, మీ కుటుంబంలోని వాల్యూస్ని కాపాడుకుంటూ మీరు ముందుకు వెళ్ళే విధంగా ఆర్థిక పరంగా బలపడే విధంగా గురుడు చేస్తూ ఉన్నాడు.
సో కాబట్టి ఇక్కడ గురుబలం కూడా ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి సానుకూలతని వీళ్ళకి ఇక్కడ క్రియేట్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి శుక్రుడి యొక్క సంచారం మాత్రం మొదటి రెండు వారాలు అంత అనుకూలంగా లేదు. షష్టమ స్థానంలోనే శుక్రుడి యొక్క సంచారం ఈ రాశి వారికి మనకి కనిపిస్తూ ఉంది కాబట్టి మేజర్గా గురుబలం అంత అనుకూలంగా ధనస్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నప్పటికీ శుక్రుడి యొక్క సంచారం కొంత అను అననుకూలత ఉండటం వల్ల అటు వ్యాపారానికి సంబంధించి కావచ్చు, కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ధనపరమైన కుటుంబపరమైన విషయాల్లోనూ కళత్రకారకుడైన శుక్రుడు షష్టమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా ఇక్కడ మ్యారిటల్ లైఫ్ పరంగా అన్యోన్య అన్యోన్యతకి సంబంధించి కావచ్చు, కొంత ఆరోగ్యపరమైన విషయాలకు సంబంధించి కావచ్చు, చిన్నపాటి సమస్యలు అనేవి శుక్రుడి వల్ల మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి వృత్తిపరమైన విషయాల్లో, ఉద్యోగపరమైన విషయాల్లో కూడా మంచి పురోగతి తప్పకుండా శని యొక్క సంచారం వల్ల వీళ్ళకి లభిస్తుందని చెప్పచ్చు. రాహు వల్ల మాత్రం వీళ్ళకి అనవసరమైన ఆలోచనలు, వృధా భ్రమణాలు, వృధా ప్రయాణాలు, ఎక్కువ ఖర్చులు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే మేషరాశి వారికి సంబంధించి మేజర్గా శుక్రుడి యొక్క సంచారం ఇక్కడ కొంతవరకు అనుకూల పరిస్థితుల్లో లేనందున సిక్స్త్ సెవెంత్ షష్టమ సప్తమ స్థానాల్లో శుక్రుడు అనుకూలించే పరిస్థితులు ఎక్కువ కాబట్టి మరి మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో మనకి శుక్రుడు కూడా అనుకూలత చాలా ముఖ్యం కాబట్టి కొంత ఈ మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా కొంత అనుకూల పరిస్థితులు కొంచెం తక్కువ ఉన్నాయి. విద్యార్థులు ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో మాత్రం మొదటి రెండు వారాలు సబ్జెక్టు పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇక్కడ కొంతవరకు కొంత టఫ్ టైం అనేది విద్యార్థులకి మొదటి రెండు వారాలు కూడా కొంత కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశి వారికి రాహుకి దుర్గామాత ఆరాధన చేసుకోవటం చాలా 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 మంచిది. ఫస్ట్ పాయింట్ అయితే శుక్రుడు మాసం మొత్తం కూడా ఆయన కొంచెం ఇబ్బందిగానే ఉన్నారు కాబట్టి హిమకుంద మృణాలాభం, శుక్ర నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం ఈ మాసం మొత్తం కూడా చాలా మంచిదిగా చెప్పచ్చు. పంచమ స్థానంలో మొదటి రెండు వారాలు గోచారంలో ఉన్న రవికి తప్పకుండా జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవటం ఇక్కడ చాలా మంచిది. లక్ష్మీదేవికి శుక్రవారం పూట చక్కగా ఆ లక్ష్మీదేవిని మల్లెపూల మాలతో అలంకరించుకుని లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం వల్ల ఇక్కడ కాంట్రాక్ట్స్, బిజినెస్, మ్యారిటల్ మ్యాచెస్ విషయంలోను, మ్యారి మ్యారిటల్ లైఫ్ విషయంలోను, ధన కుటుంబ పరంగా వచ్చి చాలా సమస్యలు తగ్గుముఖం పట్టే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి రాహువుకి, శుక్రుడికి, రవికి ఈ మూడు గ్రహాలకి ఈ మాసంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ వృధా భ్రమణాలు, వృధా ఖర్చులు ఏ సమయంలో ఉండొచ్చు, పంచమ స్థానంలో రవి బుధుల వల్ల మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు రీచ్ అవ్వబోయే పరిస్థితులు ఉంటాయి, శుక్రుడి వల్ల నిజంగా ఎప్పుడు ఇబ్బందులు రావచ్చు అనేది వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే కరెక్ట్గా మనకి ఆ డేట్స్ బట్టి అసలు ఏ విషయంలో ఎప్పుడు మనం ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఏ రెమెడీ ఏ వారంలో ఎక్కువ చేసుకుంటే బాగుంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మరి తప్పకుండా వీక్లీ రాశి ఫలాలు ఫాలో అయితే చాలా బాగుంటుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.